నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. ఇంకా ఈరోజు వీడియో అండి, అమ్మవారి దగ్గర నుంచి ఒక ఆశీర్వాదం మనకి దక్కాలి అని అన్నా, ఒక అదృష్టం అనేది అమ్మవారి ఇచ్చే అదృష్టాన్ని మనం దక్కించుకోవాలి అని అన్నా కూడా అందుకు ఒక ప్రాప్తం అనేది ఉండాలండి. అలా ఉంటే మాత్రమే మనం ఈరోజు అమ్మవారు చెప్పే మాటల్ని కానీ అదృష్టాన్ని కానీ మనం దక్కించుకోగలం. అలాంటి ఒక అదృష్టం అనేది ఈరోజు అమ్మవారి మనకి ప్రసాదించబోతున్నారండి. అది కూడా అది తల్లి నీ కోసం మాత్రమే, నీకు మాత్రమే ఈ అవకాశం, ఒక్కసారి విను అని చెప్పి మనకి అమ్మ తెలియజేస్తున్నారు. ఏంటి అమ్మ చెప్పే అదృష్టం ఏంటి, అమ్మ ఏం చెప్పబోతున్నారు మనకి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి శుక్రవారం అంటేనే మనందరికీ కూడా చాలా స్పెషల్ అండి. ఎలా అయితే కనుక మనం గురువారం నాడు మన వీడియోస్ అంటే బాబాగారి వీడియోస్ ఎలా అయితే చూస్తున్నామో ప్రతి గురువారం, అలాగే శుక్రవారం అనేసరికి అమ్మవారికి చాలా విశేషమండి. అలాగే మన వారాహి అమ్మవారికి కూడా మంగళవారం, శుక్రవారం కూడా చాలా విశేషంగా మనం పూజలు చేయవచ్చు. మీరు ఏదైనా గుడికి వెళ్ళాలి, అమ్మవారి గుడికి వెళ్ళాలి అని అనుకున్నారనుకోండి, అది కూడా మనం వచ్చి మంగళవారం కానీ శుక్రవారం కానీ ఆదివారం నాడు కానీ గుడికి వెళ్తే చాలా మంచిదండి. అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. నిజంగా ఏదైనా ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే అమ్మవారి ఆశీస్సుల ద్వారానే మనం ఆశీస్సులు ఉంటే మాత్రమే మనం తెలుసుకోగలుగుతాం. అలాగే ఈ వీడియో ఇప్పుడు మీ దాకా వస్తుంది అని అంటే మీకు ఒక మంచి ఒక ప్రాప్తం ఉంటేనే ఇది వినగలుగుతున్నారండి. వినగలగడం మాత్రమే కాదు, ఒక మంచి అదృష్టాన్ని కూడా దక్కించుకోబోతున్నారు. అది కూడా నీకు మాత్రమే అని చెప్పి తెలియజేస్తున్నారండి. ఎందువల్లనంటే ఒక భక్తురాలండి, వారాహి అమ్మవారి భక్తురాలు, నిజంగా జరిగిన ఒక విషయం అనమాట. భక్తురాలండి ఆవిడ ఎప్పుడూ కూడా వాళ్ళ ఇంటి దగ్గర వారాహి అమ్మవారి గుడి లేదనమాట. సాధారణంగా వారాహి అమ్మవారి గుడి అనేది చాలా రేర్గా ఉంటుంది. అమ్మవారి విగ్రహాలన్నీ కలిసి ఉన్న చోట వారాహి అమ్మవారు కూడా ఖచ్చితంగా ఉంటారు. అలాగా అక్క మా ఇంటి దగ్గర వారాహి అమ్మవారి గుడి లేదక్క అని చెప్పి అమ్మవారిని తలుచుకొని నేను మా ఇంటి దగ్గర ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళొచ్చా అని చెప్పి తను అడుగుతూ ఉండేదండి. మనం పరిహారాలు చేసినప్పుడు ఇలాగ నేను ఒకసారి 5 రూపాయల కాయిన్తో పరిహారాన్ని చెప్పానండి. మీరు ఇట్లాగా ఒక పంచమి తిథికి, ప్రతి పంచమి తిథికి కూడా నెలకి 2 సార్లు వస్తుందండి పంచమి తిథి. అలాంటి పంచమి తిథి రోజున మీరు 5 రూపాయల కాయిన్ని మీరు ఒక 5 పంచమి తిథులు చేర్చి ఆ 5 5 అంటే 25 రూపాయలు వస్తుందండి. అలాగా 5 పంచమి తిథులు చేర్చిన 5 రూపాయల కాయిన్స్ని మీరు గుడి దగ్గర ఉన్న ఎవరికైనా సరే భిక్షగాళ్ళకి కానీ లేదంటే లేని వాళ్ళకి కానీ దానం చేశారు అని అంటే కనుక నిజంగా మీరు ఏదైతే కనుక అనుకుంటున్నారో అది అమ్మ మీ దగ్గరికి తీసుకొస్తుంది అని అది ఖచ్చితమండి. నిజంగా మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో వరాహి అమ్మవారి గుడికి ఎక్కడ వెళ్ళలేకపోతున్నామే, అమ్మవారి గుడికే వెళ్ళానే అని. అలా తను వరాహి అమ్మవారి గుడి లేకపోవడం వల్ల తను చేసిన పరిహారాన్ని అంటే ఇలా పరిహారం అంతా పంచమీ తిథులన్నీ కూడా చేశానాక 5 పంచమీ తిథులు అయిపోయాయి, మీరు చెప్పినట్టుగా 5 రూపాయల కాయిన్స్ని నేను గుడి దగ్గరకి వెళ్ళి వాళ్ళకి ఇద్దామని వెళ్ళానక గుడి దగ్గర ఎవరు లేరు, ఎవరికి ఇవ్వాలో నాకు తెలియలేదు అని చెప్పి. ఇది నిజంగా చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అద్భుతం అని అంటే మనం అనుకుంటాం, అయ్యో నేను చేశానే, ఎవరైనా కనిపిస్తే బాగుండే అంటే ఎవరైనా భిక్షాటన చేసేవాళ్ళు ఎవరైనా కనిపిస్తే ఒక్కొక్క 5 రూపాయలు 10 రూపాయలు అట్లాగా మనం ఇవ్వచ్చు. అలాగా ఒక ఐదుగురికి ఇస్తే ఇంకా మంచిదండి, ఒక ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ ఇవ్వమని చెప్పాము. లేదు ఎవరైనా లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదైనా ఒక పండో పళ్ళమో ఏదైనా కొనైనా సరే మనం ఇవ్వచ్చు. ఇంకా లేదు ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టి ఆ 5 రూపాయలు అంటే 25 రూపాయలు మాత్రమే కాకుండా ఇంకొంచెం డబ్బులు వేసైనా సరే మనం కొనివ్వచ్చు. కానీ తన దగ్గర ఆ కాయిన్స్ మాత్రమే తీసుకువెళ్ళిందంటండి. అక్క అక్కడ నాకు గుడి దగ్గర ఎవరూ కనిపించలేదు, నేను చాలాసేపు వెయిట్ చేశానక్క, అక్కడికి ఎవరూ రాలేదు అని చెప్పిందండి. ఆ తర్వాత గుడి మూసే సమయం అయిపోయింది. అక్కడ గుడిలో పూజారి కూడా చెప్తున్నారంట, అమ్మ ఏంటి చాలాసేపటి నుంచి ఇక్కడే కూర్చున్నారు అని, ఎవరైనా రావాలా మీకోసం అని అంటే, లేదండి నేను అవును మా కోసం తెలిసిన వాళ్ళు రావాలి అని చెప్పింది. అసలు విషయం చెప్పలేదు పూజారి గారికి. అప్పుడు తను ఏం చేసింది అని అంటే అండి, అక్కడికి ఒక ముసలావిడ, బాగా ముసలావిడ ఒక రెడ్ కలర్ ఎర్రటి చీర కట్టుకుని రావడం అనేది జరిగిందండి. వచ్చిందంట అక్కడికి ఆవిడ. వచ్చినప్పుడు అక్కడికి లోపలికి వెళుతుంది. వెళ్ళి ఈవిడ్ని చూసి, అమ్మ నాకు ఆకలేస్తుంది, ఏమన్నా ఉంటే నాకు తినడానికి ఏమన్నా ఇస్తారా, నాకు ఏదైనా కొనిస్తారా అని చెప్పి ఆవిడ ఈమె దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా పనిమాల అంటే ఆమె దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు తనకేమనిపిస్తుందండి, అయ్యో ఇంతసేపు చూస్తే ఎవరు రాలేదే, ఇంకెవరు వస్తారులే, గుడి కూడా మూసే సమయం అయిపోయింది అని వెళ్ళిపోతున్న సమయంలో ఆ అమ్మవారే నిజంగా స్వయాన ఆవిడిచ్చిన ఆ పంచమి తిథి రోజున చేసిన అంటే పూజ చేసిన ఆ కాయిన్స్ని అమ్మవారే స్వీకరించడం కోసం స్వయంగా వచ్చారండి. నిజంగా ఇది ఎంతమందికి ఇలాంటి ఒక అదృష్టం అనేది దక్కుతుందో నాకు తెలియదండి. నిజంగా ఆమె చెప్పేటప్పుడు నాకైతే కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి అనమాట. నిజంగా అమ్మవారికి అంత శక్తి ఉందండి. పంచమి తిథికి చేసే పరిహారాలకి అంత శక్తి ఉంది. అమ్మవారే దిగొస్తారనమాట. ఖచ్చితంగా తనకి అలా అక్క ఆవిడ ఎవరై ఉంటుందని నన్ను అడిగిందండి. ఇందులో డౌట్ ఏముందమ్మా, ఖచ్చితంగా అమ్మవారే. అంతసేపు ఎవ్వరూ లేని ఆ గుడిలో నిజంగా ఇలాంటి ఒక ఎర్రటి చీరతో ఒక ముసలావిడ వచ్చి అమ్మ నాకు ఏదైనా ఉంటే ఇస్తారా అని అడగడం అనేది ఇంకా అమ్మవారికి తప్ప మనకి ఇంకేం ఆలోచన రాదు కదండి. చాలా అదృష్టవంతురాలివి తల్లి, నువ్వు ఏ పరిహారం కోసం అంటే ఏ పూజ కోసం ఏ కష్టం కోసం నీ పూజ చేసావో నాకు తెలియదు, కానీ అమ్మవారి ఆశీస్సులు అయితే మీకు ఖచ్చితంగా ఉన్నాయి, మీరు అనుకున్న దానికంటే మంచి జరుగుతుంది అని చెప్పానండి. అలాగే నిజంగానే అండి ఆ దక్షిణ తీసుకుని ఆవిడ వెళ్ళిపోయిందండి. అమ్మ చాలా పుణ్యం అమ్మ, నీకు నూరేళ్ళు ఆయుష్, నువ్వు చక్కక్షేమంగా అష్టైశ్వర్యాలతో తులతూగాలి అని చెప్పి ఆవిడ దీవించి వెళ్ళిపోయిందండి. ఈవిడ కూడా ఇంటికి వచ్చేసారనమాట. ఆవిడ చేసిన పూజ అండి నిజంగా ఆవిడ అనుకున్న దానికంటే తన భర్తకండి తను చేసింది ఎందుకోసం ఈ పూజ అని అంటే పంచమి తిథి పూజ అనేది తన భర్తకి నిజంగా బిజినెస్లో చాలా పెద్ద లాస్ అండి. ఆ లాస్ వల్ల అప్పులు చేశారనమాట. అప్పుల్లో మునిగిపోయి అప్పులు తీర్చలేక బిజినెస్ని రన్ చేయలేక ఇబ్బంది పడుతున్న సమయంలో తను తన భర్త కోసం చేసిన పంచమి తిథి పూజ అండి అది. అలాంటిది తన అప్పులు తీర్చుకోవడానికి మంచి ఒక అవకాశాలు కల్పించడం మాత్రమే కాకుండా మంచి మంచి అసలు ముందు ఉన్న టెన్షన్ అనేది లేదండి. ఏది ఎప్పుడైతే కనుక ఒక భయం అనేది వస్తుందో తన భర్తలో చాలా మార్పు కనిపించిందంటండి. అంటే చాలా టెన్షన్గా ఉండేవాళ్ళక్క, అసలు మాతో మాట్లాడేవాళ్ళు కాదు, కోప్పడుతూ ఉండేవాళ్ళు, భోజనం పెట్టిన తినేవాళ్ళు కాదు. అలాంటిది ఆయన చాలా రిలాక్స్గా ఉండడం అనేది నేను చూశాను. అప్పుడు మా రిలాక్స్ ఎప్పుడైతే మనకి మైండ్ అనేది ఫ్రీగా ఉంటుందో మనం ఆలోచించగలుగుతాం, ఏం చేయాలి నెక్స్ట్ ఏం చేయాలి అని. అలాంటి ఒక మైండ్ సెట్ అనేది అతనికి వచ్చిందక్క. ఆ తర్వాత బిజినెస్ని ఎలా చేయాలి ఆలోచించి ఎలా అప్పులు తీర్చుకోవాలన్న ఆలోచనకి ఆయన వచ్చారనమాట. మంచి ప్రాఫిట్ వచ్చింది, బిజినెస్ను కూడా ఇప్పుడు మంచిగా రన్ చేయగలుగుతున్నారు అని. ఎప్పుడు కూడా మన ఆందోళనతోటో కోపంతోటో ఉంటే మనకి ఏం చేయాలో తెలియదు. అలాగా అమ్మవారికి తెలుసు ఏ టైంలో ఎవరికి ఏం చేయాలి అనేది. అలాంటి ఒక ఈరోజు ఈ వీడియో వింటున్నారంటే ఈ ప్రాప్తం, ఇలాంటి ఒక ప్రాప్తం అనేది మీకు కూడా దక్కబోతుందని అర్థం అండి. పంచమి తిథికి ఖచ్చితంగా మీరు ఏదైనా పరిహారాలు చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా చేయండి, అదృష్టాన్ని మీరు దక్కించుకోండి. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, జై వారాహి.